అందరి మనసుకి నచ్చే అందమైన ప్రేమ కథ ఎపిసోడ్ 1 ప్రోమో. తమ కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారని తెలుసుకుని ఎవరో కనిపెడదామని లండన్ నుండి ఇండియాకి వస్తాడు ప్రేమ్. తన కంపెనీలోనే ఎంప్లాయీగా జాయిన్ అయ్యి కంపెనీ ఇన్ఫర్మేషన్ ఎవరు లీక్ చేస్తున్నారో తెలుసుకోవాలని అనుకుంటాడు. అదే ప్రాసెస్లో ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న అమ్మాయితో ప్రేమ్కి పరిచయం ఏర్పడుతుంది. ఆ అమ్మాయే ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తుందేమో అని అనుమానంతో ప్రేమ్ ఆ అమ్మాయితో పరిచయం పెంచుకుంటాడు. ఆ అమ్మాయి ప్రేమ్ సాధారణ అబ్బాయి అని అనుకుంటుంది. మరి వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఉండబోతుంది? ఇద్దరి మధ్య ప్రేమ అనేది పుడుతుందా, లేకపోతే ఇద్దరి మధ్య శత్రుత్వం మొదలవుతుందా? స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ స్టోరీని ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లండన్ మహానగరంలో 30 అంతస్తుల బిల్డింగ్లో 18వ ఫ్లోర్లో కాన్ఫరెన్స్ హాల్లో మేనేజ్మెంట్ టీమ్ మెంబర్స్ అందరూ వాళ్ళ కంపెనీ CEO కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా టైం 10 అవుతుంది అనగా conference hall room doors open అవ్వగా కాన్ఫరెన్స్ హాల్లోకి ఎంటర్ అవుతాడు 27 ఇయర్స్ ఉన్న ఒక వ్యక్తి. హాల్లోకి ఎంటర్ అవుతూనే అతని చూపు మొత్తం అక్కడున్న మెంబర్స్ అందరినీ స్కాన్ చేస్తూనే ఉంటుంది. చాలా షార్ప్గా ఉన్న అతని కళ్ళు చూడగానే అందరూ ఒక్కసారిగా లేచి నుంచుంటారు. అతనే Prem Nandan, RK group of industry company CEO. Prem డైరెక్ట్గా తన ప్లేస్కి వెళ్ళి పక్కకి చూడగానే తన పక్కనే ఉన్న తన ఫ్రెండ్ తేజ్ ప్రేమ్కి ఎదురుగా ల్యాప్టాప్ ఆన్ చేసి ప్రొజెక్టర్ కనెక్ట్ చేయగానే స్క్రీన్పై డీటెయిల్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. ప్రేమ్ అందరి వైపు ఒకసారి చూసి స్క్రీన్ వైపు చూస్తూ, ఎస్టర్డే ఈ కంపెనీకి ఒక బిగ్ డీల్ ఓకే అయిందని ప్రతి ఒక్కరికి ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఈ ప్రాజెక్ట్ని ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారో వాళ్ళకి శాలరీ హైక్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళు ప్రమోషన్ లిస్ట్లో కూడా ఉంటారు అని ఒకసారి మళ్ళీ మేనేజ్మెంట్ టీం వైపు తిరిగి, నేను ఏదైనా ఒకసారి చెప్తాను, ప్రాజెక్ట్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లీక్ చేసినా వాళ్ళు నెక్స్ట్ ఏ ప్లేస్లో ఉంటారో మీ అందరికీ తెలిసిందే. సో ప్రతి ఒక్కరూ ప్రాజెక్ట్పై కాన్సన్ట్రేషన్ చేసి ఇన్ టైం కంటే ముందే ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసి మీ టాలెంట్ని నిరూపించుకోవచ్చు అని ప్రేమ్ చాలా సీరియస్గా మేనేజ్మెంట్ టీంతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కాన్ఫరెన్స్ హాల్ డోర్స్ ఓపెన్ అవ్వగా కాన్ఫరెన్స్ రూమ్లోకి ఒక 26 ఏళ్ల అమ్మాయి ఎంటర్ అవుతుంటే ఫ్లాష్ లైట్ లోపలున్న ప్రేమ్ మిగతా మేనేజ్మెంట్ టీం వైపు పడగానే అందరూ ఒక్కసారిగా డోర్ వైపు చూస్తారు.
ప్రేమ్ చాలా సీరియస్ డిస్కషన్లో ఉండగా తనని డిస్టర్బ్ చేస్తున్నట్టు రూమ్ డోర్స్ ఓపెన్ అవ్వగానే ప్రేమ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కోపంగా ఎదురుగా చూసేసరికి ఆ అమ్మాయి ప్రేమ్ వైపు చూస్తూ నవ్వుతుంటే గెట్ లాస్ట్ అని ప్రేమ్ అరిచిన అరుపుకి తేజ్ స్పీడ్గా వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని రూమ్లో నుండి బయటకు తీసుకొచ్చేస్తాడు. ప్రేమ్ వాయిస్కి రూమ్ మొత్తం దద్దరిల్లితే మేనేజ్మెంట్ టీం అందరికీ ప్రేమ్ని చూస్తుంటే ఒక రకమైన భయం స్టార్ట్ అవుతుంది. ప్రేమ్ కోపంగా అందరి వైపు చూస్తూ చెప్పింది అర్థమైంది కదా, ప్రాజెక్టు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలి, మీటింగ్ ఓవర్ అని చెప్పి అక్కడ నుండి స్పీడుగా తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. ప్రేమ్ వెళ్ళిపోయిన తర్వాత మేనేజ్మెంట్ టీం మెంబర్స్ అందరూ కూడా తమ గుండెలపై చెయ్యి వేసుకుని, బాబోయ్ మన బాస్ చూడటానికి రాజకుమారులాగా ఉంటాడు కానీ ఆ కోపాన్ని భరించడం మాత్రం ఎవరి వల్ల కాదు. చివరికి తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కూడా చూడకుండా అంత సీరియస్ అయ్యారు ఆ అమ్మాయి పైన అని ఒక వ్యక్తి అంటుంటే, మన బాస్ని 2 years నుండి చూస్తున్నాము, ఎంత సీరియస్గా ఉంటారో మనకి తెలియంది కాదు కదా, ఇంకా మనం ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటే మనం ఆఫీస్ బయట ఉంటాం పదండి అని చెప్పి ఇంకా మేనేజ్మెంట్ మెంబర్స్ అందరూ కూడా ప్రాజెక్ట్ గురించి వాళ్ళ టీంకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. తేజ్ తన ఎదురుగా ఉన్న అమ్మాయి వైపు చూస్తూ, ఏంటి మాయా, ఒక పక్క కాన్ఫరెన్స్ మీటింగ్ జరుగుతుంటే మీటింగ్ హాల్లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే, నేను ప్రేమ్ని కలవడానికి వచ్చాను, అసలు తను నన్ను పెళ్లి చేసుకునేవాడేనా, ఎవరైనా పెళ్లి చేసుకునే అమ్మాయి పైన ఇంత సీరియస్ అవుతారా అని కోపంగా మాయ అక్కడి నుండి వెళ్ళిపోగానే, అసలు నాకు వీళ్ళిద్దరి గురించి ఏమీ అర్థం కావడం లేదు, వీడేమో ఈ మాయని పెళ్లి చేసుకుంటాను అంటాడు కానీ ఈ మాయతో ఒక్కసారి కూడా కొంచెం కూడా ఇష్టంగా మాట్లాడు, ఈ మాయ ఏమో ఈ ప్రేమ్ వెనికే తిరుగుతూ ఉంటుంది, అసలు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారా అని తేజ్ ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ తన ఛాంబర్కి వెళ్ళిన తర్వాత చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత డోర్ నాక్ సౌండ్ అవుతుంటే ప్రేమ్ వెంటనే తేజ్ వైపు చూడగానే తేజ్ వెంటనే లేచి, అసలే వీడు చాలా కోపంలో ఉన్నాడు, వీడి కోపానికి ఇప్పుడు ఎవరు బలవుతారో ఏంటో, కరెక్ట్గా టైంకి వచ్చారు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే డోర్ బయట మాయా, మాయా తండ్రి చలపతి ఉండటం చూసి, మా వాడి చేతిలో బలయ్యేది వీళ్ళిద్దరేనా అని అనుకుంటూ చలపతి వైపు చూసి రండంకుల్ అని అనగానే చలపతి మరియు మాయా ఇద్దరు కూడా ప్రేమ్ చాంబర్లోకి అడుగు పెడతారు.
ప్రేమ్ ఒకసారి ఎదురుగా చూసి ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే మాయా చలపతి వైపు చూసి, చూడండి డాడీ, కనీసం మీరు వచ్చారన్న ఆలోచన కూడా లేకుండా ప్రేమ్ ఎలా వర్క్లో బిజీ అయిపోయాడో అని అంటుంటే, నువ్వుండు బేబీ, నేనున్నాను కదా, అయినా నీకు చాలాసార్లు చెప్పాను ప్రేమ్కి నీపై ప్రేమ పుట్టేటట్టు చేసుకోమని, నువ్వేమో ఆ ప్రేమ్కి నీపై కోపాన్ని తెప్పించేటట్టు చేసుకుంటున్నావు. సర్లే, నేను ఏదో ఒకటి చేసి ప్రేమ్ కోపాన్ని పోగొడతాను అని చలపతి మాయా చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అసలు ప్రేమ్ తన ఛాంబర్లో మాయా చలపతి ఉన్నారన్న విషయాన్ని కూడా పట్టించుకోడు. తేజ్ వీళ్ళిద్దరి వైపు చూస్తూ, వీళ్ళేంటి లోపల ఏదో గొనుక్కుంటున్నారు, అసలే వీడు చాలా కోపంలో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారో ఏంటో అని తేజ్ కూడా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. చలపతి ప్రేమ్కి ఎదురుగా వెళ్ళి నుంచుని హలో ప్రేమ్ బాబు అని అంటుంటే ప్రేమ్ చలపతి వైపు చూడకుండానే ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఏంటి సంగతి అని చాలా గంభీరంగా వస్తుంది ప్రేమ్ వాయిస్. చలపతి నవ్వుతూ ప్రేమ్కి ఎదురుగా ఉన్న చైర్స్లో కూర్చుని ఏమీ లేదు ప్రేమ్ బాబు అని అంటుంటే, అయితే ఇంక మీరు వెళ్ళొచ్చు అని ప్రేమ్ అనగానే ఇద్దరు షాక్గా ప్రేమ్ వైపు చూస్తారు. డాడీ అని మాయా చిన్నగా అంటుంటే, నువ్వుండు కొంచెం సేపు మాట్లాడుకో అని చలపతి ప్రేమ్ వైపు చూస్తూ, అది కాదు ప్రేమ్ బాబు, మాయా నీకు కాబోయే భార్య, అలాంటిది ఇందాక నువ్వు తనపై చాలా సీరియస్ అయ్యావని, అందులోనూ మేనేజ్మెంట్ టీం మెంబర్స్ అందరి ఎదురుగా తనపై అరిచావని తను చాలా బాధపడుతుంది అని అనగానే ప్రేమ్ ఒకసారి మాయా వైపు చూసి మళ్ళీ తన వర్క్ తను చేసుకుంటూ, తప్పు చేస్తే ఆ ప్లేస్లో మాయా కాదు మీరున్నా కూడా నేను అలాగే సీరియస్ అయ్యేవాడిని అని చెప్పగానే చలపతి షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. సరిపోయింది, అసలు ప్రేమ్ ఈ మాయని పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం నాకు లేదు, ఏం జరుగుతుందో ఏంటో చూడాలి అని తేజ్ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ప్రేమన్న మాటలకి చలపతికి కోపం వస్తుంది. కానీ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మాయా చేసింది తప్పే బాబు, నువ్వు మీటింగ్లో ఉన్నప్పుడు తను అక్కడికి రాకూడదు, మాయా తరపున నేను సారీ చెప్తున్నాను, కానీ ఎంతైనా తను నీకు కాబోయే భార్య కదా, ఇంకొకసారి అందరి ముందు తనపై సీరియస్ అవ్వకు బాబు అని చెప్పగానే ప్రేమ్ మౌనంగా ఉంటాడు. ఏంటి డాడీ ఈ ప్రేమ్ ఏమీ మాట్లాడడం లేదు, ఎప్పుడూ అంతే, నేను ఎంత మాట్లాడదామని దగ్గరికి వెళ్ళినా కూడా నన్ను అడుగు దూరంలోనే ఆపేస్తాడు. కనీసం ఈ 2 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నన్ను చూసి నవ్వింది లేదు, మంచిగా మాట్లాడింది లేదు, ఇలా అయితే ఎలా డాడీ అని మాయా అంటుంటే, మనిద్దరం ఉంది ప్రేమ ఎదురుగా, నువ్వు ఇలాంటి మాటలు ఇక్కడ మాట్లాడకు, ఏదైనా ఉంటే బయటకెళ్ళాక మాట్లాడుకుందాం అని చలపతి చిన్నగా అంటూ ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే ఇప్పటికే నా వర్క్ని చాలా డిస్టర్బ్ చేశారు, త్వరగా కంప్లీట్ చేయండి అని ప్రేమ్ చిరాకుగా అంటుంటే, వాట్, అసలు మేము వచ్చిన దగ్గర నుండి నువ్వు వర్క్ ఎప్పుడు ఆపావు ప్రేమ్? డాడీ నీతో మాట్లాడుతున్నాడు కానీ నువ్వు వర్క్ చేసుకుంటూనే ఉన్నావు కదా అని మాయ అంటుంటే ప్రేమ్ మాయ వైపు చురుగ్గా చూడగానే మాయ భయంగా తన తలని కిందకి దించేస్తుంది. చూడు ప్రేమ్ బాబు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నిన్ను అల్లుడిని చేసుకోవాలని నా చిన్నప్పటి నుండి అనుకుంటున్నాను, ఆ విషయం నీకు కూడా తెలిసిందే అని చలపతి అంటుంటే డైరెక్ట్గా పాయింట్లోకి రండి, ఇవన్నీ మాట్లాడే టైం నా దగ్గర లేదు అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే, చ అసలు ఒక్క మాట కూడా సరిగ్గా వినడు ఈ ప్రేమ్ అని చలపతి మనసులో కోపంగా అనుకుంటూ, అదే ప్రేమ్ బాబు, మాయని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్తే మేము కూడా సంతోషిస్తాము అని అనగానే ప్రేమ్ వర్క్ చేయడం ఆపేసి చలపతి వైపు చూస్తూ, చూడండి, మా డాడీ మీకు నా చిన్నప్పుడే మాటిచ్చారన్న ఒకే ఒక్క కారణంతో నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఆల్రెడీ మీకు తెలుసు నాకు మీ అమ్మాయి పైన ఎటువంటి ఫీలింగ్స్ లేవు అని. కానీ నా పేరెంట్స్ పై ఉన్న ప్రేమ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చేలాగా చేసింది. అలా అని చెప్పి నేను పెళ్లి చేసుకుని కూర్చుంటానని కాదు, నాకు చాలా వర్క్ ఉంది, ఇంకా టైం పడుతుంది అని ప్రేమ్ సీరియస్గా చెప్తుంటే, అది కాదు బాబు, ఇప్పటికే చాలా లేట్ అయింది. అంటే ఈ రోజుల్లో అమ్మాయిలని నమ్మడానికి వీలులేదు, కొంచెం అందంగా ఉంటే చాలు ఎలా అబ్బాయిల్ని బుట్టలో వేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటిది నీకు అందం, ఆస్తి అన్నీ ఉన్నాయి, అలాంటి నిన్ను అని చలపతి అంటుంటే ప్రేమ్ చూసిన చూపుకి చలపతి మాట అక్కడితో ఆగిపోతుంది. ప్రేమ్ వెనక్కి బెండయ్యి పెన్నని తన చేతిలో పెట్టి అటు ఇటు తిప్పుతూ, సో ఇప్పుడు వేరే అమ్మాయి వచ్చి నన్ను ఇష్టపడుతున్నానని చెప్తే నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తానని మీరు అనుకుంటున్నారా అని సూటిగా చలపతి వైపు చూస్తూ అడుగుతుంటే, అది కాదు ప్రేమ్ బాబు, నేను నీ గురించి చెప్పడం లేదు, నువ్వంటే మాకు తెలీదా? ఇప్పటి వరకు నా కూతుర్ని దగ్గరికి కూడా రావనివ్వని వాడివి, నీ గురించి నేను ఎప్పుడూ తప్పుగా అనుకోను, కానీ ఈ అమ్మాయిలున్నారు చూడు అని చలపతి అంటుంటే, మిస్టర్ చలపతి, ఈ అమ్మాయిలు అనే ముందు ఆ అమ్మాయిల్లో మీ అమ్మాయి కూడా ఉంది అన్న విషయం మర్చిపోకండి. ఇప్పటికే నా టైం చాలా వేస్ట్ అయింది, ఇక్కడ నుండి మీరు వెళ్తే నా వర్క్ నేను చూసుకోవాలి అని చెప్పగానే చలపతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంక మాయని తీసుకుని అక్కడ నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. ప్రేమ్ చిరాకుగా తేజ్ వైపు చూస్తూ, తేజ్ స్ట్రాంగ్గా ఒక కాఫీ చెప్పు, మార్నింగ్ మార్నింగే నా మైండ్ మొత్తం చిరాకు చేశారు అని ప్రేమ్ అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటే, ఇదంతా ఎందుకు ప్రేమ్, మాయా అంటే నీకు ఇష్టం లేదు అని చెప్తే సరిపోతుంది కదా అని తేజ్ అనగానే, నాకు ఈ పెళ్ళి ప్రేమ మీద నమ్మకం లేదు, ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు, అయినా నేను ఈ మాయని పెళ్లి చేసుకోనని చెప్పాను, కానీ మీ ఆంటీ ఎక్కడ విన్నది? నేను పెళ్లి చేసుకోను అన్నానని ఏం చేసిందో మర్చిపోయావా అని ప్రేమ్ అనగానే తేజ్ మౌనంగా ఉండిపోతాడు. సరే ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుని నా మైండ్ని ఇంకా డిస్టర్బ్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అలాగే కళ్ళు మూసుకుని ఆ మాయ మెడలో తాళైతే కడతాను, కానీ తనని ఎప్పటికీ నా భార్యగా అంగీకరించలేను అని ప్రేమ్ అలాగే మనసులో అనుకుంటాడు. మాయ చలపతి బయటకు వెళ్ళిన తర్వాత మాయ చలపతి వైపు చూస్తూ, ఏంటి డాడీ ఇదంతా? అసలు ఆ ప్రేమ్కి నేనంటే ఇష్టం కూడా లేదు. ఇలా ఉంటే అసలు తను నన్ను పెళ్లి చేసుకుంటాడా అని మాయ కోపంగా అంటుంటే, ఇక్కడ ప్రేమ్ కాదు, తన తల్లి అంటే నా చెల్లెల పెత్తనం నడుస్తుంది. ఆ రోజు నువ్వాడిన నాటకం వల్లే కదా మనం ఆ శారదని నమ్మించగలిగాము. నీకు ప్రేమంటే ప్రాణం అని శారదని నమ్మించి తన కొడుకుని ఒప్పించేటట్టు చేయగలిగాము. ఇదొక్కటి చాలు, మొత్తం శారదాని చూసుకుంటుంది. తను నా సొంత చెల్లెలు కాకపోయినా చిన్నప్పటి నుండి నేను ఆ ప్రేమ్ తండ్రి రామకృష్ణ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నాము. అప్పటి నుండి మా రెండు కుటుంబాల మధ్య బాండింగ్ అనేది పెరుగుతూ వచ్చింది. ఆ టైంలోనే రామకృష్ణ శారదని నేను అడిగాను నా కూతుర్ని తన కొడుకుకి చేసుకోమని. అప్పుడే రామకృష్ణ శారద నాకు మాట ఇచ్చారు. వాళ్ళ మాటకి చాలా కట్టుబడి ఉంటారు. అందుకే ప్రేమ్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకపోయినా కూడా శారద తన కొడుకుని ఒప్పించగలిగింది. ఇంకా అదంతా శారద చూసుకుంటుంది. కానీ ఇప్పటికైనా నువ్వు ప్రేమ్కి కోపం తెప్పించకుండా ఉండు. మీ ఇద్దరి పెళ్లి జరిగితే కొన్ని కోట్ల ఆస్తికి నువ్వే వారసురాలివి అవుతావు. ఇంకా ప్రేమ్ చెల్లెలు అంటావా? తను ఏదో బిజినెస్ కోర్స్ నేర్చుకుంటుంది కదా, తన వల్ల కూడా నీకు ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పగానే సరే డాడీ అని అంటుంది మాయ. అయినా నువ్వేమి భయపడకు, ఆ ప్రేమ్ని ఎలా లాక్ చేయాలో నాకు తెలుసు. తప్పకుండా ఆ ప్రేమ్ నిన్ను పెళ్లి చేసుకునేలాగా నేను చేస్తాను కదా. ఈరోజు నైటు పార్టీ ఉంది, మర్చిపోయావా? తప్పకుండా ప్రేమ్ ఆ పార్టీకి వస్తాడు. అప్పుడు కొంచెం ప్రేమ్తో ఇలా చిన్న చిన్న మిడ్డీలు వేసుకోవడం మానేసి పద్ధతిగా శారీ కట్టుకుని ప్రేమ్కి ఎదురుగా వెళ్ళు. తను ఇండియన్ కల్చర్ని ఎక్కువ ఇష్టపడతాడు. నువ్వు ఇలా ఫారిన్లో ఉన్నా కూడా అప్పుడప్పుడు కొంచెం ట్రెడిషనల్గా ఉంటే ప్రేమ్కి నీపై ఇష్టం కలగొచ్చు అని చెప్పగానే సరే డాడీ, నేను ఈవినింగ్ తప్పకుండా శారీ కట్టుకుంటానని నవ్వుతుంది మాయ. బెంగళూరులో మార్నింగ్ 7 అవుతుండగా అలారం మోగుతూ ఉంటుంది. 25 సంవత్సరాల ఒక అమ్మాయి నిద్ర కళ్ళతో తన చేతితో క్లాక్ని వెతుకుతూ దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ బ్లాంకెట్ కప్పి పడుకోగానే వెంటనే ఇంకొక అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి కప్పుకున్న బ్లాంకెట్ని ఒక్కసారిగా లాగి, ఈ మాత్రం దానికి అలారం ఎందుకు సెట్ చేయడం, అలా అలారం ఆఫ్ చేసి పడుకునేటట్టయితే ఎందుకు అలారం పెట్టుకోవడం అని ఆ అమ్మాయి చేతిని పట్టుకుని లేపి కూర్చోబెట్టుకుని, అబ్బాయి ఏంటి నీ గోల, మార్నింగే మొదలు పెట్టావు, ఇంకొంచెం సేపు పడుకోనివ్వు అని అనగానే, అమ్మ అను మేడం తమరు లెగిస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఇప్పటికే 7 అయ్యింది. మనం రెడీ అయ్యి లంచ్ ప్రిపేర్ చేసుకుని ఈ ట్రాఫిక్లో ఇరుక్కుని ఆఫీస్కి వెళ్ళేసరికి 10 అవుతుంది. ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే కానీ 10లోగా మనం ఆఫీస్కి వెళ్ళలేము. అయినా ప్రతిరోజు నాకు ఇదేం గోలే తల్లి, ప్రతిరోజు నిన్ను లేపడమే నాకు ఒక పని అయిపోయింది అని వర్ష నవ్వుతూ అంటుంటే అను చిరుకోపంగా వర్ష వైపు చూస్తూ, అందుకే కదా నాకు ఫ్రెండ్వే అయ్యావు, ప్రతిరోజు ఇదే నీ డ్యూటీ అని అంటుంటే, నేను నీ పక్కనున్నంతకాలం నా డ్యూటీ ఇదే, కానీ రేపు నీకు పెళ్ళైతే నిన్ను పెళ్లి చేసుకునేవాడొచ్చి ప్రతిరోజు నిన్ను ఇలా బుజ్జగిస్తూ లేపుతాడని అనుకున్నావా అని వర్ష నవ్వుతూ అంటుంటే, లేకపోతే వాడిని నేను పెళ్లి చేసుకోను కదా, నన్ను పెళ్లి చేసుకునేవాడు నన్ను చిన్న పిల్లలాగా చూసుకోవాలి, పొద్దున్నే నిద్ర లేపాలి, ప్రేమగా ముద్దు పెట్టుకోవాలి, ప్రేమగా గోరుముద్దలు కలిపి పెట్టాలి ఇంకా అని అను చెప్తూ ఉంటే, అమ్మ మహాతల్లి నీ కోరికలకి నమస్కారం, నిజంగా నిన్ను చేసుకునేవాడు ఇవన్నీ చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ప్రతిరోజు ఇవన్నీ వినలేక నేను చస్తున్నాను, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని అనగానే అను వెంటనే తన దగ్గరున్న పిల్లో తీసి వర్షపైకి విసురుతూ, నీకు జల్సీ ఎక్కువ, చూస్తూ ఉండు, నన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా శాంతంగా ఉంటాడు, అస్సలు కోపం ఉండదు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు ఇంకా అని అను అంటూ ఉంటే వర్ష గట్టిగా చెవులు మూసుకుని, ఇంకా నువ్వు ఆపవు కానీ ఈ పురాణం చెప్తూ ఉండు, నేనైతే ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలని చెప్పి అక్కడి నుండి గబగబా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఈ వర్షకి అర్థమవడం లేదు, నన్ను పెళ్లి చేసుకునేవాడు ఎలా ఉంటాడో వచ్చిన తర్వాత అప్పుడు వర్షకి చూపించాలి అని అను చిన్నగా నవ్వుకుంటుంది. పాపం అను అలియాస్ అనుదీప్తి, తనని పెళ్లి చేసుకునేవాడికి కోపం ఉండకూడదని, తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాలి అని ఏవేవో కలలు కంటుంది. మరి అవన్నీ నిజమవుతాయా చూడాలి. ప్రేమ్ నందన్ అనుదీప్తి వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఉండబోతుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.